హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం volkswagen Vento అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు రేట్ ఇప్పుడే చెప్తున్నాను, ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. ముందుగా చూసుకున్నట్లయితే వెంటో కార్ అండి. కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. కారు ఓనర్ గారు అమెరికాలో అయితే ఉంటాడు. 3 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే ఈ కారును అయితే తోలటం అయితే, డ్రైవింగ్ చేయటం అయితే జరిగిద్దండి. స్టెప్నీ టైరు 2011లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 2011 బండి అండి. 21,000 తిరిగింది. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. 2,90,000 రూపాయలు అండి. 2,90,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ కారు కొంటే మీరు సీల్ కారు కొనుక్కున్నట్టే. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ ఓనర్ గారు అమెరికాలోనే ఉన్నారు. ఎన్ఓసి ఇచ్చే బాధ్యత నాదండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇప్పుడు మన ముందున్న car Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2011 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2026 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, సారీ పెట్రోల్ కార్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే 2011 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి, నాలుగు కూడా. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2011లో వచ్చినటువంటి టైరు అంతే ఉంది. ఇంతవరకు బయటికి తీసింది కూడా లేదు. కొత్తగా సీల్ టైర్ అంతే ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ చూసుకున్నట్లయితే హైవే మీద 1 లీటర్ పెట్రోల్కి 15 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. 2011లో వచ్చినటువంటి కీస్ కూడా 2 కీస్ అలానే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది కారుకి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి ఈ కారుకి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఇక ఈ కారుకి సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే reverse parking sensors, reverse camera కూడా అయితే ఉందండి. ఇక చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. బంపర్లకి టచ్అప్లు అయితే జరిగాయి. ఒకటి రెండు చోట్ల టచ్అప్లు అయితే జరిగాయి. గీతలు పడితే మాత్రం పెయింటింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ప్రస్తుతానికి కారు కూడా షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అలా అయితే ఉందండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ అండి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇదే ఫిక్స్డ్ రేట్ అండి, 2,90,000 రూపాయలు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే వదిలేద్దాం, అంతే అండి. ఓనర్ గారు డిమాండ్ అంతే చేస్తున్నారు. కారు కూడా 21,000 తిరిగినటువంటి కారు, దాదాపుగా 4 లక్షల దాకా మీరు తిరగచ్చు ఈ కారులో హ్యాపీగా. ఫ్రెండ్స్, 2,90,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, ప్లీజ్ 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 ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే గ్రిల్ ఒకటి ఇది పాడైందండి, గ్రిల్ ఒకటి మార్చేస్తాడు అడిగితే మాత్రం. గ్రిల్ ఒకటి ఇది ఒకటి లైట్గా ఖరాబ్ అయింది, ఇది ఒకటి మార్చేస్తారు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కొత్త కారు కొత్త ఎలై వీల్ ఎలా ఉంటుందో అలా అయితే ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో అలాగా కారు రూఫ్ అయితే ఉంది. నీట్గా అయితే ఉందండి. 21,000 తిరిగినటువంటి కారు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి రీడింగ్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. 21,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది, చూడొచ్చండి. రూఫ్ చాలా నీట్గా ఉంది. 2000 చూడొచ్చు 11లో వచ్చినటువంటి కవరింగ్స్ అంతే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కింద ఉన్నటువంటి కవర్స్ కూడా చూపిస్తానండి. నా కాలు కింద చూడొచ్చు, కింద కవర్స్ కూడా అంతే ఉన్నాయి. 2011లో వచ్చినటువంటి కవర్ అంతే ఉంది. అవి కూడా ఎంత కొత్తగా ఉందో చూడండి అండి. మనం తీస్తేనే తీసినట్టు. ఒకసారి ఇది పట్టుకో ఆఫీసు పైన, ఒకసారి ఈ మ్యాటింగ్ పట్టుకో పైన, ఒకసారి చూడొచ్చండి. ఈ కవర్ మనం తీస్తేనే తీసినట్టు అనమాట. అంత కొత్తగా అయితే ఉంది కారు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు మళ్ళీ ఒకసారి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది స్పేషియస్గా అయితే ఉంటుందండి. సెడాన్ వెహికల్ కాబట్టి ఒకసారి డిక్కీ లేపు ఆఫీసు. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మీకు బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది కీలోనే అయితే ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చూడొచ్చు. కీ అనేది బూట్లోనే, కీలోనే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది ఉంది. అలాగే ఒకసారి డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కొత్త కారు డిక్కీ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ ఉంది. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు బయటికి తీసిందే లేదండి. టైర్ చూసుకున్నట్లయితే సీల్ టైర్ అండి. అలాగే వెనక అలాగే మన యాప్రాన్స్ అండి. ఇగో కీ తీసుకో.
యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో ఉంది. మొత్తం కూడా బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, పంచింగ్ కూడా ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ABS anti lock braking system ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒక్కసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఈ ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. ఇంకోటి ఏంటంటే ఇది పెట్రోల్ బండి అండి. మీరు సిఎన్జి కూడా పెట్టుకోవచ్చు. 25 దాకా అయితే మైలేజ్ వస్తుంది ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకుంటే మాత్రం. ఒకసారి స్టార్ట్ చేయబండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ ఆఫ్ చేసాయి. 2011 car, Volkswagen Vento Highline top end variant, first owner car, 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2,90,000 రూపాయలు, ఇదే ఫిక్స్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.